ఏమండి?
బాబు,
నానా,
బాబు, జాగ్రత్త నాన్న. అన్నపూర్ణ.
సింగిల్ ముక్కలో చెప్పాలంటే మీ ఆలోచన చాలా బాగుంది లాయర్ గారు. మీ మేనల్లుడిని మీతో పాటు పట్టణం తీసుకెళ్లి చదువు సంధ్యలు చెప్పించాలని మీ నిర్ణయం ఉంది చూశారు, చాలా గొప్పగా ఉంది.
అసలు మా అక్క చనిపోవడంతో మా బావను వీడిని తీసుకున్న పట్నం వచ్చి ఏదైనా వ్యాపారం మొదలు పెట్టమన్నాను. కానీ ఆయన నా మాట వినిపించుకోలేదు. ఈ భూమిని వదిలిపెట్టి రాలేనన్నాడు. తరువాత ఈమెను రెండో పెళ్లి చేసుకుని ముగ్గురు బిడ్డలను కన్నాడు. చివరికి ఇలా అయిపోయింది. అందుకే వీడి విషయంలో ఈ నిర్ణయానికి వచ్చాను.
అయ్యా, ఇక పంపకాల విషయానికి వస్తే తూర్పున 3 ఎకరాలు ఉంది, అది వీళ్ళకి ఇచ్చేయచ్చు. పడమట 2 ఎకరాల పొలం మీ పొలానికి ఆనుకోనుంది, అది రామానికి ఇవ్వచ్చు.
నేను భాగాలు పంచడంలో అంత ఖచ్చితంగా మాట్లాడటం లేదండి. రాముకి ఏదైనా ఇచ్చినట్లయితే వాడు ఎడుదురిగి ఇక్కడ ఉండట్లేదు కాబట్టి అది కాస్త అమ్ముకొని మీ పట్నం చేరుకుంటాం.
అయ్యా, ఒక పెద్ద విషయాన్ని సింగిల్ ముక్కలో చెప్పేశారండి. రామం వాటాకు వచ్చి ఆ 2 ఎకరాలు నా పొలాన్ని ఆనుకునింది కాబట్టి అది నేను కొనేసుకుంటున్నాను. ఇదిగోండి 10,000. మీరు ఎలాగో లాయరే కాబట్టి పనిలో పని ఆ పత్రాలు రాసి పంపించేయండి.
అలాగే పాపయ్య గారు, వస్తానమ్మా. ఏదైనా అవసరం ఉంటే కబురు చేయండి. రారాము.
వెళ్ళిక్కడి నుంచి. మా పొలం ఎవరికి అమ్మం?
ఆ మొక్క చెప్పడానికి డబ్బు మొఖాన్ని కొట్టక్కర్లా.
అర్థమైందిగా, ఇక వెళ్ళు.
రాము,
ఆ ఎలాగ కాపురం ఉంటాం. దున్నుతాడంట దున్నుతాడు. ఏంటి దున్నేది? భూమి మీద జానడెత్తులేవు, గొడ్డను కాసుకు బతకాలి. ఎలాగవుతే రేపు పంపుతారు. రారా.
ఏమిటా నీ మొండితనం? నువ్వు ఆ పొలం ఉంచుకొని ఏం చేద్దామని? మీ నాన్న కూడా ఆ పొలంలో బంగారం పండిస్తానని ప్రగల్భాలు పలికాడు. తర్వాత ఏమైంది? ఆ మట్టిలో కలిసిపోయాడు. నువ్వైనా నాతో పట్నం వస్తే నీకు పెద్ద చదువులు చెప్పించి ఫారిన్ పంపిస్తాను. రాపోదాం.
నేను రాను మావయ్య. మా అమ్మను తమ్ముళ్ళను వదిలి నేను ఎక్కడికి రాను. మా నాన్న చేద్దామనుకున్న పని నేను చేస్తాను. ఆ మట్టిలో బంగారం నేను పండిస్తాను. మా నాన్న కలలను నిజం చేస్తాను.
నమస్కారం కలెక్టర్ గారు.
నమస్కారం అండి.
ఏమిటి ఇలా వచ్చారు?
కంగ్రాచులేషన్స్ రామం గారు.
దేనికి?
జాతీయ స్థాయిలో ప్రభుత్వం అధిక దిగుబడి సాధించే రైతుకిచ్చే కృషి పండిట్ అవార్డు ఈ సంవత్సరం మీకొచ్చింది.
చాలా సంతోషం.
ఈ అవార్డును మీకు ఢిల్లీలో రాష్ట్రపతి అందజేస్తారు. ఈ అవార్డు మీకు రావడం మన జిల్లాకే కాదు, మన రాష్ట్రానికే గర్వకారణం.
అంతా మీ ప్రోత్సాహమే సార్.
కలెక్టర్గా నా డ్యూటీ చేస్తున్నాను.
ఇక్కడున్న నిరుపేదల కోసం ఇళ్ల స్థలాల అర్జీలు మీ ఆఫీసులో ఇచ్చాను. వాటి విషయం మీరు కాస్త త్వరగా చూడాలి.
చూస్తాను. త్వరలో ఇళ్ల స్థలాల పంపిణీ కూడా చేస్తాను. వస్తాను.
కలెక్టర్ గారికి, కలెక్టర్ గారికి, కలెక్టర్ గారికి, రామం బాబుకి, రామం బాబుకి, రామం బాబుకి, రామం బాబుకి.
ఇంకెవరికి ఇస్తారా? 200 ఎకరాలకి ఆసామిని గత 3 తరాల నుంచి పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ గిరి నిర్వహిస్తున్న వంశం మాది. నా కాకి ఇంకెవరికి ఇస్తారా?
కరెక్టే, కానీ అది ఈ సంవత్సరం మీకు రాదు.
నర్మాయ్, తప్పుడు కోతలు కూసామంటే తోకం రాళ్ళు పెట్టి మాడు బాలు కొడతా.
అబ్బా అది కాదండి, అసలు ఆ అవార్డు ఎవరికి వచ్చిందంటే అసలు విషయం చెప్తా ఈనండి.
ఏంటది?
ఆ అవార్డు మీకు రాలేదండి, రామానికి వచ్చింది.
కాఫీ.
రే ఖరే, మామయ్య అంజిగాడు ఆ కలెక్టర్ని పొడి చేస్తా నరికేస్తా అంటే వెళ్ళాడు రా.
ఏమిటి నాన్న?
మన పరువు కాస్త తీసేస్తాడేమో, కాస్త వెళ్ళి చూడు.
అలాగే నాన్న.
రామం బాబుకి, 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 రామం బాబుకి. రామం బాబుకి, రామం బాబుకి, రామం బాబుకి, రామం బాబుకి, రామం బాబుకి, రామం బాబుకి, రామం బాబుకి.
ఎందుకమ్మా ఈ హడావిడంతా?
హడావిడే ఉంది బావగారు, ఇది మా ఆనందం బావగారు.
అవునన్నయ్య, నువ్వు సాధించింది గొప్ప విజయం.
అవునన్నయ్య, ఇది మన రాష్ట్రానికే గర్వకారణం.
ఇదిగో నేను పక్కన నిలబడతా, కలిపి హారతివ్వండి, ఓ పనైపోద్ది.
నన్ను ఆశీర్వదించమ్మా.
ఈ గౌరవం అందుకోవాల్సింది నేను కాదు బాబు, నీ కన్న తల్లి. పద, మీ అమ్మా నాన్నకి నమస్కారం చేద్దుగాని.
అదేమిటమ్మా, ఇదంతా నీ చేతి చలవే. సవతి తల్లిలా కాక కన్న తల్లి నన్ను పెంచావు, ముందు నువ్వే దీవించాలి.
అలా అనుకు బాబు, ముందు వాళ్ళ ఆశీర్వాదం తీసుకో.
అమ్మా అన్నపూర్ణ, ఈ శుభ సమయంలోనే రామాన్ని పెళ్లి కొప్పించి ఆ శుభకార్యం కూడా త్వరగా కానిచ్చే ఏర్పాటు చెయ్యమ్మా. పెళ్లి మాటెత్తి మా బాల రోజు గోల చేస్తోంది.
నేను రోజు చెప్తూనే ఉన్నాను బాబాయ్.
ఇద్దరు కోడళ్ళు వచ్చారు, సరిపోదామ్మా?
ఎందరున్నా పెద్ద కోడలు రాందే అత్తయ్యకి నిండుగా ఉండదు.
అవును బాబు, బాల చెప్పింది నిజమే.
ఎవరు చెప్పినా రాజా చదువు పూర్తి కావాలి, వాడి పెళ్లి కూడా కావాలి, ఆ తర్వాతే నా పెళ్లి.
నాయనా మరిదిరాజు, ఎక్కడున్నావయ్యా? తొందరగా చదివి పెళ్లి చేసుకోవయ్యా, ఓ పనైపోద్ది.
ఏం కావాలి?
మంచి నూనె ఉందా?
కందిపప్పు, మినపప్పు, శనగపప్పు, పొట్టు మినపప్పు, సేమన పప్పులు ఉన్నాయి. మొదటి రకం బెల్లం కూడా ఉంది, చూపించమంటావా?
నాకు కావాల్సింది మంచి నూనె.
డాల్డా, నెయ్యి, వంట ఆముదం కూడా ఉంది.
ఉన్నా ఉందని చెప్తావే గానీ లేని సరుకు లేదని చెప్పవా?
లాకేత్వం దాక్కోము మన్నోడితో అనకూడదు, అంటే తూకంలో తేడా వస్తుంది. కన్యకా పరమేశ్వరి కన్నెర్ర చేస్తుంది.
ఎవరయ్యా ఆవిడ?
ఒకటే సనుగుడు.
ఇదిగో ఈ ఆటకి నీ ఇతిరి అవుద్దా? అట్టా పావుతూనే ఉంటావా?
అబ్బా, నీ గిట్టం అయితేనో సొక్కంగా ఇత్తురు చెయ్యి అంటావు, లేకపోతే ఏటా పావుడు అంటావు. నీతో గొప్ప సిక్కొచ్చి పడిందే.
చాలే నీ ఆశకాలు. అవతల సావుకారింట్లో నాయుడు గారింట్లో బట్టలు ఇయ్యాలి.
అట్నా ఉండు మరి, సొక్క ఇత్తురు చేసుకుంటున్నా.
అవును, ఈ సొక్క సావుకారిది కదూ,
అవును, సావుకారు చంద్ర ఇదే.
నువ్వేసుకుంటావా? ఆయన అరుస్తారయ్యా.
ఉతుక్కేసిన బట్టలు ఒంటికేసుకోకుండా ఇచ్చేటోళ్ళు మానవులలో ఉన్నారా చెప్పు? పెద్ద చెప్పొచ్చావుగానే పా.
ఏదోలే పద,
లేటైంది పదా. ఇదిగో నువ్వు వెళ్ళి నాయుడు గారి ఇంట్లో బట్టలు ఇచ్చేసిరా, నేను సావుకారు చంద్ర ఇంట్లో బట్టలు ఇచ్చేసి వస్తా.
తొందరగా వచ్చేయ్. అక్కడ అమ్మగారి బట్టలు మడతెడతా కుకోమక.
నేనేసేనే నన్ను చూడగానే చీరలన్నీ తీసి నా ముఖం మీద పడేసి మడతట్టేసేయి అంటది.
నువ్వు మడతెడతా ఉంటే ఆ అమ్మ సందేల వరకు మడతెట్టించుకుంటానే ఉంటది.
అట్టనే ఉంది. సరే సరే నువ్వు వెళ్ళు.
తొందరగా వచ్చేయ్.
ఎవరు లేరే. ఇప్పుడే నాలుగు సబ్బులు నొక్కెత్త పోలా, ఎవరన్నా చూస్తే సాగుకారే అనుకుంటారులే. అదే ఈ సొక్క వల్ల లాభం. దొంగతనమేమో. అయినా దొంగతనం ఎందుకు అవుద్ది? ఊళ్ళో వాళ్ళ బట్టలు ఉతుకటానికే కదా. కాదులే.
ఏం చేస్తున్నా?
బిల్ల, సబ్బు బిల్ల.
నీకెప్పుడు సరుకులు గొడవే, నా గొడవ చూడు. చూడమంటుంటే.
సత్యం, సాహుకారుని కాదని చెప్తే సబ్బు బిల్ల మీద చెయ్యి ఎందుకు వేసామంటుందో ఏమో.
ఏంటి అలా చూస్తూ నిలబడ్డావు? పెట్టు నెక్లెస్.
నేనా?
అవును, అందటం లేదు, సరిగ్గా పెట్టు, ఊడకుండా పెట్టవయ్యా.
అట్టాగే.
అమ్మా, ఒరే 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 ఈరిగా, ఏంట్రా నువ్వు చేస్తున్న పని? ఏంట్రా నువ్వు చేస్తున్నది?
అమ్మగారు పొక్కిం పెట్టమని అడిగితేను.
నువ్వు ఇక్కడున్నావేంటి? ఇడు ఈరయ్యా. అయ్యో,
అవునే, నేను అనుకుని ఇయ్యాలని నక్లెస్ కొక్కెం పెట్టమన్నావు, రేపు జాకెట్ హుక్కు పెట్టమంటావు, ఎల్లుండి లంగబందు బిగించమంటావు.
ఏరా, నా గుడ్డలు వేసుకోదని నీకు ఎన్నిసార్లు చెప్పాను రా?
ఎలక సచ్చిన వాసన వచ్చి నీ గుడ్డలు ఉతకడానికి నేను పనికొత్తాను కానీ వేసుకోవడానికి పనికిరానా?
వేసుకుని నా ఇంటికి రావడం దేనికి?
అమ్మాది ఆవేశపడలేదు కాబట్టి సరిపోయింది, లేకపోతే నా కుంభ కొల్లేరై ఉండేది.
చాలేవయ్యా, నీకు ఆడికి ఆ మాత్రం తేడా తెలీదా? ఈ రయ్య కుక్కం పెడుతుంటే అతని ఏలు ఇస్త్రీ పెట్టేలా ఏడుగా తగిలింది. అదే నీ ఏలైతే పెసరబద్దలా చల్లగా ఉంటుంది. అంచేత ఏ ప్రమాదం జరగదులే.
ఏటైంది బాబు?
నా పిండా కూడా అయింది. ఓసే రచ్చి, నా బట్టలు వేసుకోద్దా నా ఇరుగడికి నువ్వన్న చెప్పవే, లేకపోతే నా కొంప కొల్లేరైపోయినా ఉంది.
అట్టగే అయ్యగారు.
అదిగో గురు విద్య.
రాని ముద్దెట్టుకుంటాను.
ముద్దెట్టుకుంటే మూతి కాలుతుంది.
నాన్ సెన్స్, ఇలాంటి వాళ్ళని చాలా మందిని చూశాను. ముద్దెట్టుకుంటే ఏమిస్తావు?
ఊడిపోయిన పళ్ళు కట్టించుకోవడానికి పన్నుకు 10 రూపాయలు చొప్పున 320 ఇస్తాను.
ఓడిపోతావు, రెడీగా ఉండు. సారీ గురు. ఓ, ఆ అమ్మాయి నీ ప్రాణం కదూ. It's all right, line clear.
Raj,
ఏంటిది?
Love letter.
ఇక్కడ నో వేకెన్సీ, అక్కడ టులెట్ బోర్డు ఉంది, ట్రై చేసుకో.
ఎరా కూలి వెధవా, నీకెంత పొగర్రా? మా పొలంలోనే పని చేయనంటావా?
కూలికి వచ్చినంత మాత్రాన మాకు మానాభిమానాలు లేవా? మేము మనుషులమేనండి. మా ఒంట్లోనే ఉన్నది చీమునెత్తిరే. మా అమ్మల్ని అక్కల్ని తిడుతుంటే మీ పొలాల్లో పనిచేయాల్సిన అవసరం మాకు లేదు.
తిడతాను రా, అవసరమైతే కొడతాను కూడా.
కొడతారేంటండి?
ఆగు! ఏమిటి అన్యాయం? ఎందుకు ఇతను చావగొడుతున్నావు?
నా ఇష్టం, అడగడానికి నువ్వెవరు? తప్పగా
తప్పుకోను. లేని వాణ్ణి ఉన్నవాడు కొట్టే రోజులు పోయాయి. కడుపు మండిన పేదవాడు కన్నెర చేస్తే నీ బోటి ఉన్నవాళ్లు కట్టుబట్టలతో ఊరు వదిలి పారిపోవాలి.
బాబు రామబాబు, మా మామ కళ్ళు తేరేస్తున్నాడు బాబు.
కంగారు పడకు, హాస్పిటల్కి తీసుకెళ్దాం. మల్లన్న, నువ్వు వెళ్ళి పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేయి.
బాబు. అలాగే బాబు.
సాక్ష్యం ఉంటే సీఎం నేను అరెస్ట్ చేస్తా. ఈ నూకాల్ని ఈ కొండలరావు బాబే కొట్టాడు అని మీలో ఎవరైనా సాక్ష్యం ఇవ్వగలరా? చెప్పండి. సాక్ష్యం ఉంటే సీఎం నేను అరెస్ట్ చేస్తా. ఈ చేతిలో సాక్ష్యం పెట్టండి, ఈ చేత్తో అరెస్ట్ చేస్తా.
ఇదిగో బీపీ సన్యాసరావు, జరగని విషయాన్ని జరిగింది అని ఆవిడ మాత్రం చెప్పగలయ్యా?
నిజమే, మీరు చెప్పింది అక్షరాల కరెక్టే. కానీ నా డ్యూటీ కూడా నేను చెయ్యాలి కదా బాబు గారు. సారీ చిన్నబాబు గారు, అకారణంగా మిమ్మల్ని విచారణకు పిలిపించినందుకు ఎవరికి వంచని ఈ తల అమ్ము మీ ముందు వంచుతున్నా.
డబ్బు కమ్ముడు పోయిన నువ్వు తల వంచకేం చేస్తావు సన్యాసిరావు?
రామం గారు.
అవును, డబ్బు కోసం నువ్వు గడ్డి తింటున్నావు కనుకనే ఈ కొండలరావు అరాచకాలు ఈ ఊళ్ళో కొనసాగుతున్నాయి.
అబద్ధం ఏనారంటండి? గంగి గోవు లాంటి నా బిడ్డ మీద లేనిపోని నిందలేస్తున్నారండి.
నీ కొడుకు గంగిగోవు కాదు, ఆంబోతు. అచ్చోసిన ఆంబోతులా ఊరి మీద పడి కనిపించిన వాళ్ళందరినీ చంపుకు తింటున్నాడు.
రామో, పంచాయతీ ముందు రుజువు సాక్ష్యం లేని నిందలేసేస్తున్నావు, ఇది చాలా తప్పు. సరేనయ్యా, నువ్వు చెప్పిందే గనక నిజమని రుజువైతే నేను ప్రెసిడెంట్ పదవికి రాజీనామా చేసేస్తాను.
రుజువు చేయలేకపోతే నువ్వు మెడలో చెప్పుల దండేసుకుని ఊరేగుతావా?
చెప్పండి. ఆయన చేత రాజీనామా చేయిస్తారో మీ మెళ్ళలో చెప్పుల దండే వేయించుకుంటారో తేల్చి చెప్పండి.
నూకాలు, నిన్ను కొండలరావు ఎంత కిరాతకంగా కొట్టాడో ఈ పంచాయతీకి ఇన్స్పెక్టర్కి చెప్పు. నీకేం భయం లేదు, ధైర్యంగా చెప్పు.
చెప్పు, సాక్ష్యం ఉంటే సీఎం నేను అరెస్ట్ చేస్తా.
అయ్యా, విచారణని రేపటికి వాయిదా వేయాల్సిందిగా ప్రెసిడెంట్ గారిని కోరుతున్నాం. లేదు ఇయ్యాల తెలిపోలు సావుకారు. ఓయ్, నువ్వు నోరు మీరా ఇరిగా.
చెప్పు నూకాలు, నిజం చెప్పు.
నేను చెప్తాను బాబు. చెప్పాలి వేలు, ధైర్యంగా నిజం చెప్పు.
నా మొగుడు కళ్ళు కోసం తాటి చెట్టు ఎక్కి కింద పడ్డాడు. అప్పుడే దెబ్బలు తగిలాయి బాబు.
నీ మొగుడుకు తాగుడు అలవాట్లేదుగా?
ఉంది బాబు, నేను పచ్చి తాగుబోతును బాబు. తాగినప్పుడు నేను నిజమే చెప్తాను బాబు. ఇప్పుడు నేను చెప్పింది నిజం బాబు.
ఏమండి రామం గారు, తాక్కుండా అతనే స్వచ్ఛంగా స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇంతకన్నా రుజువులు సాక్ష్యాలు ఏమైనా తెస్తారా? తెస్తే చెప్పండి, సీఎం నేను అరెస్ట్ చేస్తా.
ఇంకేం తెస్తాడు? ఆయన మెడలో చెప్పుల దండ వేసుకుని ఇంటికి వెళ్లాల్సిందే. అన్యాయంగా నన్ను అరెస్ట్ చేయాలని చూసినందుకు ఆయన మెడలో చెప్పుల దండ పడాల్సిందే.
రే సూరిగా, అదే బుల్లి దండ రా.
మా మామయ్య దగ్గరికి ఎవరైనా వచ్చారంటే నరికేస్తాను.
ఎవడ్రా మా అన్నయ్య మెడలో చెప్పుల దండ వేసేది? దమ్మున్న మగాడైతే ముందు
భాస్కర్!
నీ అన్న అన్న మాటల్ని రుజువు చేసుకోలేకపోయాడు కనుక చెప్పుల దండతో సన్మానం చేయిస్తాం. వేరా
ఆగరా చెత్త ఎదవ. పువ్వుల దండలేసి పూజ చేయాల్సిన దేవుడు మెళ్ళో చెప్పుల దండ వేస్తావురా? అట్టా చేస్తే ఈ ఊరే వల్లకాడైపోద్దిరా, ఈ ఊరే వల్లకాడైపోద్ది. యారా మగ ఎదవల్లారా, రొయ్యలాగా బారుడు మీసాలు పెంచుకున్నారు. ఒక్కడంటే ఒక్కడు ముందుకొచ్చి సాక్ష్యం చెప్పలేరురా. మీకు రోషం లేదు, మీరు మగాడు గారు. ఏమే, ఆ మగాళ్ళకి అట్టాకు ధైర్యం లేదు. ఇంతమంది కొప్పులు పెట్టుకుని తిరిగే ఆడకూతుళ్ళు ఉండారే, మీకు కూడా ధైర్యం లేదా? ఆ బాబు వల్ల ఎన్ని ఉపకారాలు పొందారే మీరు. ఆయన గురించి ఒక్క మాట మాట్లాడటానికి మీకు నోరు లేదు, మీ నోళ్ళు పడిపోయినాయా?
వాళ్ళని తిట్టి ఏం లాభం మంగమ్మ? దరిద్రం ఎంతటి ధైర్యాన్నైనా చంపేస్తుంది.
బాబు,
కామందుల ధనబలం వీళ్ళను నిజం చూడలేని గుడ్డివాళ్లను చేసింది, సాక్ష్యం చెప్పలేని మోగవాళ్ళని చేసింది. వీళ్ళను ఏం ప్రయోజనం?
చూస్తారేమిట్రా, ఆయన గారికి సన్మానం చేసేటప్పుడు డప్పులు కొట్టాల్సిందే. కొట్టండి.
ఆగు. ఇదిగో అన్నయ్య, నువ్వు చెప్పింది నిజమే అన్నయ్య. వీళ్ళే నూకలు పెట్టిన దాచారు.
నేను మళ్ళీ కళ్ళ చూస్తాను అనుకోలేదురా.
బాబు, వీళ్ళే నా బిడ్డను దాచిపెట్టారు.
నేను దాచడం కరెక్ట్ గానే దాచానే, కుర్రాన్నట్టు తెచ్చారబ్బా.
పాపయ్య, నీ పాపం పండే రోజు వచ్చింది. అందుకే పసిబిడ్డను తల్లి నుంచి వేరు చేసి ఈమె చేత అబద్ధం చెప్పించావు.
అవును బాబు, నా బిడ్డను దాచేసి నా చేత అబద్ధం చెప్పించారచ్చే బాబు.
ఇన్స్పెక్టర్ బాబు, ఇతనే నా మొగుడిని కొట్టింది.
ఇప్పుడైనా ముందుకొచ్చి ధైర్యంగా సాక్ష్యం చెప్పండి.
చెప్పండి రా, ఇప్పటికైనా నిజం చెప్పండి రా, చెప్పండి.
అవును, కొట్టడం నేను చూశాను.
సాక్ష్యం ఉంటే సీఎం నన్ను అరెస్ట్ చేస్తాన్నావుగా, చెయ్యి.
చేస్తా చేస్తా, అందులో ఏం డౌట్ లేదు. Mister Kondalarao, your under arrest.
Ramam, నీ అంతు చూస్తా, నిన్ను సర్వనాశనం చేస్తా.
ఇదిగో ఎస్ఐ, ఈ అరెస్ట్ ఆపు.
ఆపు చేస్తే వీళ్ళు నా టాపు లేపేస్తారు. నువ్వు కానివయ్యా.
పాపయ్య, ఇప్పుడెవరికి వేయాలి చెప్పుల దండ? నీకా నాకా?
మీకా సందేహం ఎందుకు బాబు గారు? ఆ దండేయాల్సింది ఆడికే. వాయించండి డప్పులు. వాయించండి.